పెన్షన్ మూడు వేలకు పెంచినందుకు సంతోషంగా వృద్ధులు, వితంతులు, వికలాంగులు ప్రజలతో ఆదోనిలో ముప్పై ఐదవ పంజారావోల్ కాలనీలో సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటంకు వైఎస్ఆర్సీ పార్టీ జిల్లా కార్యదర్శి మధుసూదన శర్మ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది.
జిల్లా కార్యదర్శి శర్మ ఆధ్వర్యంలో పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్సార్ పార్టీ జిల్లా కార్యదర్శి మధుసూదన్ శర్మ మాట్లాడుతూ పేదల కష్టాలను తన కష్టంగా భావించి నా వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఆయన తెలిపారు. అలాగే ప్రజలకు ఇచ్చిన హామీలను పింఛన్లు పెంచి పేదవాడి కల నెరవేర్చిన ఘనత ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదని ఆయన తెలిపారు. అయితే రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజలంతా ఓట్లు వేసి గెలిపించాలని, మరలా ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలకు ఆయన తెలిపారు. అలాగే ఆదోనిలో ప్రజల కోసం కష్టపడుతున్న ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి టీడీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఆదోని వైకాపా ప్రభుత్వంలో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అభివృద్ధి దశ దిశలో తెచ్చిన ఘనత ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికే దక్కుతుందని ఆయన ప్రజలకు గుర్తు చేస్తారు. అలాగే రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని ప్రజలందరూ గుర్తించి అధిక మెజార్టీతో గెలిపించి ఎమ్మెల్యేగా చూడాలని ఆయన ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమానికి కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
సాయి ప్రసాద్ రెడ్డి గారిని పైన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పు. అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఓట్లు వేయించామని చెప్పు. సాయి ప్రసాద్, నీకు ఓటు కూడా ఉందా? నీ ఓటు ఎవరికి వేస్తావు? జగన్కు. జగన్ జగన్ తాత ఉన్నాడు కదా, అన్న ఉన్నాడు కదా, అన్నకు ఓటు వేయాలా? ఓటు వేసి గెలిపించాలా? సరేనా?
పడిపోయినట్టు తీసుకోరాదు డబ్బులు.
కొట్ట, రెండు కొట్ట.
పట్టుకో. వెనక్కు రామ్మా, వెనక్కు వాళ్ళు వాళ్ళు ఆ మంది అంతా కూడా కనపడాలి. ఉన్నీలే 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 అమ్మ, అందరికీ నమస్కారం అమ్మ. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో నన్ను కనుక ఒక అవకాశం వచ్చి ముఖ్యమంత్రిని చేస్తే పెన్షన్ రెండు వేల నుంచి రెండు వేలతో ప్రారంభించి మూడు వేల వరకు పెన్షన్ చేస్తానని చెప్పడం మాట చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాట ప్రకారంగానే ఈ జనవరికి ఈ నెలతో మూడు వేలు పెన్షన్ చేసి మీకు అందరికీ ఇస్తున్నాడు. కాబట్టి మళ్ళీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లు వస్తాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మీరు ఓట్లేసి మళ్ళీ గెలిపించుకుంటే ఇప్పటిలాగానే ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే పెంచుకుంటూ